అసలు చెప్పండి మీరు, అసలు ఏంది ఇది, ఇదంతా ఈ మూఢనమ్మకాలు, ఇదంతా ఏంది పరిస్థితి? ఒకసారి ప్రజలకు మీరు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
అయితే నేను నిన్న వాట్సాప్లో ఈ వార్తను చూడడం జరిగింది. అలాగే ఒక వీడియోని కూడా నేను వాట్సాప్లో సోషల్ మీడియా ద్వారా చూడడం జరిగింది. చూసిన వెంటనే నేను మిత్రులతో అప్రోచ్ కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఈ నిడిజింత గ్రామంలో ఏమనుకుంటున్నారు ఏంది అని తెలుసుకున్న క్రమంలో ఆ మిత్రుడు ఎవరైతే ఫోటో తీశారో తనతో మరి వాళ్ళ మిత్రులతో కూడా కలిసినప్పుడు వాళ్ళందరూ కూడా చెప్పింది ఏంటంటే, ఇది ఇక్కడ ఒక శూద్ర పూజ జరిగింది, ఇది 2 రోజులు అవుతా ఉన్నది, ఇక్కడ గ్రామంలో జనాలు కూడా చాలా భయాందోళనకు గురవుతా ఉన్నారు, ఈ ప్రాంతానికి ఈ పరిసర ప్రాంతానికి రావడానికి కూడా భయపడతా ఉన్నారు, ఇక్కడ పొలానికి వెళ్ళేటటువంటి జనాలు కూడా అందరూ కూడా ఆగిపోయారు అని చెప్పేసి తెలిసింది. అయితే అసలు ఇది అంతా కూడా ఒక మూఢ విశ్వాసం, మూఢనమ్మకానికి సంబంధించిన అంశం. దీంట్లో ఎలాంటిది కూడా నిజం లేదు, ఇది ఒక నమ్మకానికి ముడిపడినటువంటి అంశం. అయితే దీనివల్ల ఏదైనా జరుగుతుందా అంటే ఏం జరగదు. సరే, దీన్ని గనక దీనివల్ల జనాలు ఎందుకు భయపడుతున్నారు, అయితే అక్కడ స్పాట్కి వెళ్దాం, అక్కడ ఏం జరిగిందో చూద్దాం అని చెప్పేసి స్వయాన నేనే ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మొత్తం కూడా చేతులతో ఈరోజు తీసుకొని అక్కడ తొక్కడము, మరి వాళ్ళతో అక్కడ ఉన్నటువంటి నిమ్మకాయలను కోసి నిమ్మరసం కూడా ఈరోజు మనము తాగడం జరిగింది.